వెండి బంగారాల కన్న మిన్నైనది ఎలోహ ప్రేమ, నా ఎలోహ ప్రేమ. వెండి బంగారాల కన్న మిన్నైనది ఎలోహ ప్రేమ, నా ఎలోహ ప్రేమ. లోక జ్ఞానమునకు మించిన ప్రేమ, లోక జ్ఞానమునకు మించిన ప్రేమ. లోకస్తులు ఎవ్వరు చూపలేని ప్రేమ, లోకస్తులు ఎవ్వరు చూపలేని ప్రేమ. వెండి బంగారాల కన్న మిన్నైనది ఎలోహ ప్రేమ, నా ఎలోహ ప్రేమ. లోకమునకు వెలుగైన ప్రేమ, లోకమును వెలిగించిన ప్రేమ, లోకమునకు వెలుగైన ప్రేమ, లోకమును వెలిగించిన ప్రేమ, లోకులకై కరిగిపోయిన ప్రేమ, లోకాన్ని జయించిన ప్రేమ. ఎలోహ ప్రేమ, శాశ్వత ప్రేమ, ఎలోహ ప్రేమ, శాశ్వత ప్రేమ. హల్లెలూయా మహదానందమే, హల్లెలూయా మహదానందమే. వెండి బంగారాల కన్న మిన్నైనది ఎలోహ ప్రేమ, నా ఎలోహ ప్రేమ. ఏ స్థితికైనా చాలిన ప్రేమ, నీ పరిస్థితిని మార్చగల ప్రేమ. ఏ స్థితికైనా చాలిన ప్రేమ, నీ పరిస్థితిని మార్చగల ప్రేమ. నీకు బదులు మరణించిన ప్రేమ, చిరజీవము నీకొసగిన ప్రేమ, నీకు బదులు మరణించిన ప్రేమ, చిరజీవము నీకొసగిన ప్రేమ. ఎలోహ ప్రేమ, శాశ్వత ప్రేమ, ఎలోహ ప్రేమ, శాశ్వత ప్రేమ. హల్లెలూయా, మహదానందమే. హల్లెలూయా, మహదానందమే. వెండి బంగారాల కన్నా మిన్నైనది యెషువ ప్రేమ, మన ఎలోహ ప్రేమ. హల్లెలూయా. పరమ తండ్రికి స్తోత్రం. అందరికీ షాలోమ్ అండి. ఈరోజు మనము పులియని రొట్టెల పండుగలో మూడవ దినంలోనికి ప్రవేశించాము. అలాగే ఒమేర్ యొక్క లెక్కింపు దినాల్లో రెండవ దినంలోనికి ప్రవేశించాము. మరి ఈ దినం యొక్క ఆశీర్వాదాలు మనం చెప్పుకుని ఆ తర్వాత 2 నిమిషాలు తండ్రి యొక్క మాటలు మనం విందాం. మొదటగా ఆయన యొక్క ఆశీర్వాదాలు, ఒమేర్ కౌంట్కి సంబంధించినటువంటి ఆశీర్వాదం మనం చెప్పుకుందాం. బారూఖ్ అతా అదోనాయ్ ఎలోహేను మెలెక్ హవోలాం ఆషేర్ కిద్షాను బెమిట్స్వతవ్ వెట్సివాను అల్ సెఫిరోట్ హ ఒమేర్. ఆమెన్, ఆమెన్. హయోమ్ షెని యామీం లా ఒమేర్. ఈరోజు మొదటి వారంలో రెండవ రోజు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈ రెండవ రోజు యొక్క సెఫిరోట్ ఏమిటంటే గెవురా అని పిలుస్తారు. నిన్నటి దినాన సెఫిరోట్ ఏమిటంటే అది ఖెసెద్ అని పిలుస్తారు. ఖెసెద్ అనేది అబ్రహాము గారికి సాదృశ్యముగా ఉన్నట్టే, మరి ఈ యొక్క గెవురా అనేది ఆయన కుమారుడైన ఇస్సాకు గారికి సాదృశ్యంగా ఉన్నది అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అందుకనే ఈ దినాన ఇస్సాకు గారి యొక్క గుణమైనటువంటి గెవురా అనే దాని గురించి ధ్యానం చేస్తారు యూదులు, ఇస్రాయేల్ ప్రజలందరూ కూడా. ఎందుకనంటే ఈ గెవురా అనే మాటకి అర్థం ఏంటంటే తీర్పు అని అర్థం వస్తుందన్నమాట. అయితే ఈ యొక్క ఏడు లోయర్ లెవెల్ సెఫిరోట్లు ఏవైతే ఉన్నాయో అందులో రెండవ సెఫిరోటు ఈ యొక్క గెవురా అనేది. ఈ గెవురా అనేది దేన్ని తెలియచేస్తుంది అని అంటే, మరి ఒకటి తీర్పును, అలాగే మరి ఈ యొక్క కొలమానమును, మెజర్మెంట్ను, అలాగే ఏదైనా ఒక విషయానికి ఒక అవధిని, అంటే ఒక నిర్దిష్ట విధానాన్ని, పరిమాణాన్ని తెలియజేసే విధానము కనిపిస్తుంది. దీన్నే రెస్ట్రిక్షన్ అని పిలుస్తారు. అలాగే కాన్సన్ట్రేషన్ అని కూడా పిలుస్తారనమాట అండి. అయితే ఈ యొక్క మరి ఈ సెఫిరోట్ నిజానికి ఇది కొంత పరిమాణం కలిగినట్లుగా మనకు కనిపిస్తుంటుంది. అయితే నిన్నటి దినాన చదవబడిన సెఫిరోట్ ఏమిటంటే ఖెసెద్. ఖెసెద్ అనేది అంటే దయ లేదా కృప అనేది మరి అవధి లేనటువంటిది. అయితే ఈ గెవుర అనేది ఖచ్చితంగా అవధులు కలిగినట్లుగా మనకు కనిపిస్తుంది అనమాట. అయితే ఇక్కడ మనం దీని గురించి ఇంకా కొంచెం లోతుగా మనం ధ్యానం చేసినప్పుడు మరి ఈ గెవుర అనే దానికి కొన్ని బౌండరీస్ అంటే వారి నిర్దిష్ట పరిమాణం కలిగి ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. ఈ యొక్క ఆలోచన నిజానికి మనకి ఏదైనా ఒక విషయాన్ని మనం మరి తీసుకోవాలి, పరిగణనలో తీసుకోవాలి అని అనుకుంటే దానికి కావలసినటువంటి ఒక క్రమమైనటువంటి ఒక విధానాన్ని, మరి ఒక క్రమమైనటువంటి ఆచరణకు కావలసిన విధానాన్ని మరి ఈ యొక్క గెవురా అనే సెఫిరోట్ మనకి కల్పిస్తూ ఉంటుందన్నమాట. దీనికి ఉదాహరణగా చెప్పాలంటే, ఒక మాటలో చెప్పాలంటే beginning with the end in mind అని చెప్తున్నారు. అంటే మరి ముగింపును మన మనస్సులో ఉంచుకొని, దృష్టిలో ఉంచుకుని దానిని ప్రారంభించాలి అని చూస్తారు. సాధారణంగా ఈ యొక్క గుణాన్ని మరి యూదులు ప్రతిరోజు ఉదయాన్నే చదివేటటువంటి సిదూరు ప్రార్థనలో ఆయన తన ముగింపును, ఏదైనా పనిని ప్రారంభించినప్పుడే దాని ముగింపును ముందుగానే చూస్తారు అనే విషయాన్ని మరి హషేం యొక్క లక్షణాల్లో ఒక లక్షణంగా మరి మనం చూడవచ్చు అనమాట. అయితే ప్రియ సోదరులారా, ఈ యొక్క ఏమిటి ఈ పరిమాణంలో అనే మాట మనం గమనించినట్లయితే నిజానికి ఇస్సాకు గారికి మరి 8వ దినాన సున్నతి చేయబడాలి. ఇది ఒక లిమిట్. అలాగే ఆయన ఏం చేయబడాలి అని అంటే మరి ఆయన తండ్రి అయిన అబ్రహాము గారు చూపించిన మరి వధువునే భార్యగా చేసుకోవాలి. ఆయనకు ఆయనగా భార్యను చూసుకునే అవకాశం ఆయనకి లేదు. తన తండ్రి చెప్పు చేతల్లోనే ఉండాలి. తన తండ్రి చూపించిన అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనేటువంటి లిమిట్ కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే మరి ఆయన ఇస్సాకు గారు పెద్దవాడైనప్పుడు కూడా మరి తన కుమారులైన ఏశావు, యాకోబులు ఇద్దరూ కూడా మరి వారి యొక్క జ్యేష్ఠత్వం గురించి గొడవ పడుతూ ఉన్నప్పుడు కూడా వారిని మరి నివారించలేదు. కారణం ఏంటంటే ఆయనకు తెలుసు ఆయన మరి ఏ విధానమైనటువంటి తండ్రి మాటను ఏ విధంగా ఆయన తీసుకుంటున్నాడనే ఆ యొక్క పరిమాణమును బట్టి ఆయన ఆ విషయంలో మాట్లాడకుండా ఉన్నారు అనే విషయాన్ని పెద్దవాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే మనం చూసినట్లయితే అబ్రహాము గారు ఏదైతే కనాను దేశానికి మరి వెళ్ళిన తర్వాత మరి ఆ కనాను దేశంలో ఇస్సాకు గారు పుట్టి పెరిగి పెద్దవాడైన తర్వాత కూడా ఆయన ఎప్పుడూ కూడా మరలా ఆ యొక్క దేశాన్ని విడిచిపెట్టలేదు. అంటే ఆ యొక్క ఇజ్రాయేల్ యొక్క దేశాన్ని ఆయన ఎప్పటికీ ఆయన విడిచిపెట్టలేదు తన జీవిత కాలంలో. మరి తర్వాత వచ్చిన యాకోబు గారు కూడా మరి తన బిడ్డలు మరి ఐగుప్తు దేశం వెళ్ళినప్పుడు వారితో పాటు ఐగుప్తుకు వెళ్ళవలసిన అవసరం వచ్చింది. కాబట్టి ప్రియ సోదరులారా, ఇస్సాకు గారు తన జీవిత కాలంలో ఎప్పుడూ కూడా ఇజ్రాయెల్ దేశాన్ని విడిచి వెళ్ళలేదు అనే ఇంకొక ఆలోచన కూడా ఉంది. అయితే నిజానికి ఈయనకున్నటువంటి అవధులు ఏమిటనంటే మనము చూడొచ్చు, అబ్రహాము గారు తన కుమారుడైన ఇస్సాకు గారిని మరి బలి ఇవ్వడానికి తీసుకువెళుతున్నప్పుడు ఈ ఇస్సాకు గారు ఎంతగా మరి ఆ యొక్క బలియాగానికి సిద్ధపడ్డాడో మీ అందరికీ తెలిసిందే. కాబట్టి ఈ యొక్క ఈ లక్షణాలన్నింటినీ మనం చూసినట్లయితే ఈ గెవురా అనేది ఇస్సాకు గారు తన జీవితంలో మరి ఎంతో గొప్పగా ఉన్నదనే విషయాన్ని మనం గమనించవచ్చు. నిజానికి గెవురా అనేది ట్రీ ఆఫ్ లైఫ్లో అంటే జీవవృక్షంలో ఎడమ వైపున ఉన్నటువంటి బీనా అనేటువంటి లక్షణంలో నుంచి వస్తుందన్నమాట అండి. ఇస్సాకు గారు ఏం చేశారు అని అంటే తన తండ్రి అయినటువంటి అబ్రహాము గారు తవ్వించిన బావులను తిరిగి త్రవ్వించాడు అనంటే ఆయనకు లిమిట్స్ ఉన్నాయన్నమాట. తన తండ్రి పనినే ఆయన పూర్తిగా నెరవేర్చవలసి ఉన్నదని మరి ఆయన గుర్తెరిగి ఉన్నాడు. అలాగే ఈ గెవురా అనే పదానికి ఇంకొక పదము కూడా వాడబడుతుందండి. ఆ పదం ఏంటంటే పఖాడ్ అనేటువంటి పదము వాడబడుతుంది అనమాట. నిజానికి పఖాడ్ అనే పదానికి అర్థం ఏంటంటే భయము అని అర్థం వస్తుంది అనమాట అండి. అయితే ఈయన ఏ విధమైన భయం కలిగి ఉన్నాడు అని అంటే ఆదికాండము 31వ అధ్యాయము 42వ వచనంలో మనం చూసినట్లయితే, ఆదికాండము 32వ అధ్యాయము, క్షమించండి, 31వ అధ్యాయము 42వ వచనం మనం చూసినట్లయితే 42వ వచనంలో నా తండ్రి దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడై ఉండని ఎడల నిశ్చయముగా నీవు నన్ను వట్టి చేతులతోనే పంపివేసి ఉందువు. దేవుడు నా ప్రయాసమును నా చేతుల కష్టమును చూసి పోయిన రాత్రి నిన్ను గద్దించెనని లాబానుతో చెప్పాను. లాబాను గారి దగ్గరికి వెళ్ళి లాబానుతో ఇస్సాకు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈయన ఏ విధమైన భయాన్ని కలిగి ఉన్నాడనే విషయాన్ని తెలుసు. నా తండ్రి దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు భయపడిన దేవుడు, అంటే ఇస్సాకు ఎవరికి భయపడుతున్నాడో ఆ దేవుడు నాకు తోడై ఉండకపోతే ఖచ్చితంగా మీరు నన్ను మోసం చేసేవాళ్లే అని మరి ఇస్సాకు గారు చెప్తున్నటువంటి విషయం. మరి ఇక్కడ ఇస్సాకు గారు పరమ తండ్రికి ఎంతో భయం కలిగి ఉన్నాడనే విషయాన్ని చక్కగా సూటిగా తెలియజేస్తోంది ఈ లేఖనం. అది ఈ మాట మరి ఈ యొక్క గెవుర అనే పదానికి మరొక పదముగా, పర్యాయ పదంగా మనం చూడొచ్చు అనమాట. అయితే మనం ఇవన్నీ గమనించినప్పుడు అబ్రహాము గారు ఖెసెద్, అన్లిమిటెడ్ ఖెసెద్ లేదంటే అవధులు లేనిటువంటి దయను కలిగి ఉంటే, మరి ఈ యొక్క ఇస్సాకు గారు మరి అవధులతో కూడినటువంటి మరి ఈ గెవురా అంటే ఈ జడ్జిమెంట్ లేదా ఈ యొక్క మెజర్మెంట్స్ అనేవి ఏవైతే ఉన్నాయో, పరిమాణాలు ఏవైతే ఉన్నాయో వాటిని కలిగి ఉన్నటువంటి గుణమును ఎందుకు కలిగి ఉన్నారు? నిజానికి ఇద్దరు పరస్పరముగా విరుద్ధమైనటువంటి వేరైనటువంటి భావాలు కలిగి ఉన్నారని అంటే కాదు అని తెలియజేస్తుంది. ఎందుకనంటే ఈ యొక్క ఖెసెద్దు గెవురా కూడా ఒకదానికొకటి వ్యతిరేకంగా లేవు. కానీ మరి అబ్రహాము చురుకుగా ఉన్నట్లు కనబడితే ఇస్సాకు గారు మంచి ఆలోచన పరుడు వలె మరి ఆయన సంయమనం పాటించే లక్షణం ఉన్నటువంటి వ్యక్తిలా మనకి కనిపిస్తాడు. అందుకనే ఈ యొక్క ఖెసెద్దు గెవురా ఒకదానికొకటి వ్యతిరేక పదాలు కాదు, కానీ ఇవి రెండు కూడా అబ్రహాము ఇస్సాకు వలె కలిసి పనిచేస్తాయి అనే విషయాన్ని యూదమత జ్ఞానులు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క దినాన మరి ఈ యొక్క ఒమేరు లెక్కింపు దినాన మరి ఈ గెవురా అనే లక్షణాన్ని మనము కలిగి ఉండడానికి ఇస్సాకు గారి వలె మనము కలిసి మరి తండ్రి అయిన హషేం యొక్క ఆజ్ఞలు పాటించేవారుగా మనం ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటూ ఉన్నాను. తండ్రి తన మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, జీవముగల తండ్రి, తమరి పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. ఇదిగో నాయన, రాత్రికాల సమయంలో మీరు మమ్మల్ని ప్రేమించి పులియని రొట్టెల పండుగలో మూడో దినంలోనికి మమ్మల్ని ప్రవేశింప చేశారు. అలాగే ఒమేరు దినములో మొదటి దినము తర్వాత రెండో దినంలోనికి మమ్మల్ని ప్రవేశింపజేశారు. నిన్నటి దినాన అబ్రహాం గారి యొక్క గొప్ప లక్షణం ఖెసెద్దును మేము జ్ఞాపకం చేసుకుని ఉండగా, ఈ దినాన ఇస్సాకు గారి యొక్క గొప్ప లక్షణం గెవురాను మేము జ్ఞాపకం చేసుకోవడానికి ఆయన లాంటి గుణలక్షణాలు కలిగినటువంటి మీ ప్రియకుమారుడైన యెషువా మెస్సయ్య వారు కూడా తనకు తానుగా అన్ని విషయాల్లో తగ్గించుకుని, నాయన మాకు తగ్గించు వాడిని నేను హెచ్చిస్తాను చెప్పినటువంటి ఆ యొక్క వాగ్దానమును బట్టి మీకు ప్రార్థిస్తున్నాం. తండ్రి, మీ ప్రియకుమారుడు యెషువా మెస్సయ్యను మీరు హెచ్చించి మీ పక్కన కుడి పక్కన కూర్చోబెట్టుకున్నట్లుగా మీరు మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఒకానొక దినాన ఆయన రాజ్యము చేయబోతున్నప్పుడు అయ్యా తండ్రి, ఆ రాజ్యంలో మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీరే మహిమ పొందమని తమరి ప్రియకుమారుడు మా రక్షకుడు విమోచకుడైన యెషువా మెస్సీయ వారి యొక్క నీతిని బట్టి ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.
2000 వచ్చేస్తుందంట, 1600.